Waqf Board చట్ట సవరణ బిల్లును కేంద్రం జేపీసీకి పంపించింది. విపక్షాల అభ్యంతరాలు, డిమాండ్లను పరిగణలోనికి తీసుకున్న మోడీ సర్కార్ ఈ బిల్లును జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపింది. అంతకుముందు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. టీడీపీ, జేడీయూ, అన్నాడీఎంకే ఈ బిల్లును సమర్థించగా Congress, TMC, SP, MIM, YCP తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇక ఈ బిల్లుపై చర్చ సందర్భంగా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. కేంద్రం మైనార్టీలను మోసం చేస్తుందని ఓవైసీ మండిపడ్డారు. అయితే విపక్షాల ఆరోపణలకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కౌంటర్ ఇచ్చారు. ఈ బిల్లు ఎవరికో వ్యతిరేకం కాదని, ముస్లింలకు న్యాయం చేయడానికే తీసుకొచ్చినట్లు స్పష్టం చేశారు. కాంగ్రెస్ చేయలేని పనిని తాము చేసి చూపించామన్న ఆయన రాజకీయ కారణాలతోనే విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయని మండిపడ్డారు. waqf board చట్ట సవరణ బిల్లును కేంద్రం జేపీసీకి పంపించింది. విపక్షాల అభ్యంతరాలు, డిమాండ్లను పరిగణలోనికి తీసుకున్న మోడీ సర్కార్ ఈ బిల్లును జాయింట్ పార్లమెంటు కమిటీకి పంపింది. ఇక కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. టీడీపీ, జేడీయూ, అన్నాడీఎంకే ఈ బిల్లును సమర్థించగా Congress, TMC, SP, MIM, YCP తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ బిల్లుపై చర్చ సందర్భంగా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. కేంద్రం మైనార్టీలను మోసం చేస్తుందని ఓవైసీ మండిపడ్డారు. విపక్షాల ఆరోపణలకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కౌంటర్ ఇచ్చారు. ఈ బిల్లు ఎవరికో వ్యతిరేకం కాదని, ముస్లింలకు న్యాయం చేయడానికే తీసుకొచ్చినట్టు తెలిపారు. కాంగ్రెస్ చేయలేని పని తాము చేసి చూపించామన్న ఆయన రాజకీయ కారణాలతోనే విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. waqf board చట్ట సవరణ బిల్లును కేంద్రం జేపీసీకి పంపించింది. విపక్షాల అభ్యంతరాలు, డిమాండ్లను పరిగణలోనికి తీసుకున్న మోడీ సర్కార్ ఈ బిల్లును జాయింట్ పార్లమెంటు కమిటీకి పంపింది. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
వంశీ, ఈరోజు వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే విషయం పైన అధికార విపక్ష పార్టీ సభ్యుల మధ్య వాగ్వాదం అనేది కూడా జరిగింది. విపక్షాలు ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి వీల్లేదు, దీన్ని పార్లమెంటుకు సంబంధించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. సో మొత్తం మీద కూడా విపక్షాల యొక్క డిమాండ్లను పరిగణలోకి తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంటరీ కమిటీకి, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించనున్నట్లుగా కూడా స్పష్టం చేసింది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ఒక ప్రకటన అనేది కూడా చేశారు. అయితే ఈ వక్ఫ్ చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే బిల్లును రూపొందించిందో ఆ బిల్లు పైన విపక్షాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత అనేది కూడా వ్యక్తమైంది. సో మొత్తం మీద కూడా దీన్ని జేపీసీకి పంపాలన్న డిమాండ్ను కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. సో దీనిపై ఈ బిల్లు అనేది కూడా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లు ద్వారా మతపరమైన విభజన అనేది కూడా దేశంలో దారితీస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ దీన్ని ఆరోపించడం కూడా జరిగింది. మొత్తం మీద కూడా ముస్లింల యొక్క హక్కులను లాక్కునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి దీన్ని తాము అంగీకరించే ప్రసక్తే లేదని చెప్పేసి విపక్ష నేతలు కూడా పార్లమెంట్లో ఆరోపించారు. సో మొత్తం మీద కూడా విపక్షాల యొక్క ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం కూడా తోసిపుచ్చడం కూడా జరిగింది. సచార్ కమిటీ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక మేరకే బిల్లును రూపొందించినట్లుగా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రకటించడం కూడా జరిగింది. బిల్లు పైన దేశవ్యాప్తంగా సంప్రదింపులు కూడా జరిపాం. సంప్రదింపులు జరిపిన తర్వాత ఈ బిల్లును తీసుకొచ్చాం. దీనివల్ల మతపరమైన స్వేచ్ఛకు ఆటంకం అనేది కూడా ఉండదు అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం ఇందులో స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే ఇతరుల హక్కులను హరించేందుకు ఈ బిల్లును తీసుకొచ్చామని చెప్పేసి విపక్షాలు ఏవైతే ఆరోపణలు చేస్తున్నాయో అది నిజం కాదని చెప్పేసి చెప్తూనే ఇప్పటికీ హక్కులు పొందిన వారికి దీనివల్ల ఉపయోగం అనేది కూడా ఉంటుందని చెప్పేసి కూడా కేంద్రం సమర్థించుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. సో మొత్తం మీద కూడా వక్ఫ్ బోర్డులన్నింటినీ కూడా మాఫియా ఆక్రమించింది. దీనివల్ల ఎవరి ప్రయోజనాలకైతే దీన్ని తీసుకొచ్చారో వాళ్ళకు విఘాతం అనేది కూడా కలుగుతుంది. సో అందుకోసమే తాము బిల్లును తీసుకొస్తున్నట్లుగా కూడా కొంత కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మిగిలిన ఎంపీలు కూడా దీనికి మద్దతు తెలిపారు. అయితే కొన్ని పార్టీలు మాత్రం సిద్ధాంతపరంగా విభజనకు మద్దతు ఇవ్వలేమని చెప్పి చెప్తూనే బోర్డులో వివిధ రకాల మతాల సభ్యులు ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే మొత్తం మీద కూడా విపక్షాల యొక్క అభ్యంతర నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంటరీ కమిటీకి పంపుతున్నట్లుగా కూడా ప్రకటించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా జేపీసీ పరిశీలన తర్వాత ఈ బిల్లు అనేది తిరిగి మళ్ళీ పార్లమెంటు ముందుకు వచ్చే అవకాశం ఉంది. బహుశా ఇప్పట్లో ఈ బిల్లు అనేది కూడా పార్లమెంటు ముందుకు వచ్చే అవకాశాలు ఏమాత్రం కూడా లేవు. సో విపక్షాలు కూడా ఇటు తాము చేసిన డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి వీళ్ళు కూడా దాదాపుగా విషయంలో శాంతించారు. మిగిలిన బిల్లులపైన లోక్సభలో చర్చ అనేది కూడా జరుగుతుంది. Vamsi.
Thank you Shirish.